ఎటువంటి ఆంక్షలు లేకుండా రైతు రుణమాఫీ చేయాలి. ఎటువంటి ఆంక్షలు లేకుండా రైతు రుణమాఫీ చేయాలి. ఎటువంటి ఆంక్షలు లేకుండా రైతాంగానికి రుణమాఫీ చేయాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఎటువంటి ఆంక్షలు లేకుండా రైతు రుణమాఫీ చేయాలి. తెలంగాణలో సంపూర్ణంగా రైతులకు రుణమాఫీ చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం రైతులకు రుణమాఫీ చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం రైతులకు రుణమాఫీ చేయాలి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం రైతులకు రుణమాఫీ చేయాలి. తెలంగాణలో రైతాంగానికి 100% రుణమాఫీ చేయాలి. రైతు రుణమాఫీపై ప్రభుత్వం ఏకపక్ష నిర్ణయాలు చేయాలి. తెలంగాణలో రైతాంగానికి ఎన్నికల హామీ మేరకు 100% రైతు రుణమాఫీ చేయాలి. తెలంగాణలో ఎన్నికల హామీ మేరకు 100% రైతు రుణమాఫీ చేయాలి. తెలంగాణ రైతాంగానికి ఎటువంటి ఆంక్షలు లేకుండా రైతు రుణమాఫీ చేయాలి. తెలంగాణ రైతాంగానికి ఎటువంటి ఆంక్షలు లేకుండా రైతు రుణమాఫీ చేయాలి. ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ చేయాలి. ఎన్నికల్లో ఎటువంటి ఆంక్షలు లేకుండా రైతు రుణమాఫీ చేయాలి. రద్దు చేయాలి. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రుణమాఫీ వర్ధిల్లాలి. బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ కేటీఆర్ గారి నాయకత్వం, రేగా కాంతారావు గారి నాయకత్వం. ఎన్నికల్లో రైతు రుణమాఫీని, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతు రుణమాఫీ, ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతు రుణమాఫీ, తెలంగాణలో ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతు రుణమాఫీ, 100% రైతు రుణమాఫీ. రైతుల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేయాలి. రైతుల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం, రైతుల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 100% రుణమాఫీ. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 100% రుణమాఫీ. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు 100% రుణమాఫీ. కాంగ్రెస్ అన్ని మండల కేంద్రాలు పిలిపించిన భాగంగా మీకు కూడా మెమోరాండం ఇస్తాను. మీరు పై ఆఫీసర్లు చెప్పి న్యాయం చేయండి. ఈరోజు బీఆర్ఎస్ రాష్ట్ర పార్టీ ఆధ్వర్యంలో పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారం, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే పినపాక మాజీ శాసనసభ్యులు రేగా కాంతారావు గారి ఆదేశానుసారం ఇలా తెలంగాణలో ఇలా రైతు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నాడు. అనేకమైనటువంటి 420 ఇంగ్లీష్లో 420 హామీలు ఇచ్చి ఇలా రైతాంగాన్ని మోసం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ పూర్తిగా రైతు పక్షపాతి అని చెప్పి అధికారంలోకి వచ్చింది. కాకపోతే ఇలా రైతాంగాన్ని మరి చూస్తూ చూస్తూనే నట్టేట ముంచే ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవాళ ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు డిసెంబర్ 9 లోపు ఎవరైనా పంట మాఫీ ఉంటే ఎన్నికలు 2 లక్షల రూపాయలు డబ్బులు తీసుకోండి, డిసెంబర్ 9 2 లక్షలు మాఫీ చేస్తున్నారు. ఇలా డిసెంబర్ 9 దాటింది. దఫా దఫాలుగా 3 విడతలుగా ఆగస్టు 15 దాకా ఇలా మాఫీల పేరుతో చేసి ఇలా రాష్ట్రంలో సుమారు 40% మంది రైతాంగానికి కూడా ఇలా మాఫీ కాలేదంటే ఈ యొక్క ప్రభుత్వం ఈ యొక్క రైతాంగం మీద, రైతుల మీద ఎంత ప్రేమ వలకబోస్తుందో అర్థం కావడం లేదు. ఇలా ఒక హామీలు ఇచ్చి హామీలు అమలు చేయడంలో విఫలమవుతా ఉంది. కాబట్టి ఇలా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తూ ఉంది. గతంలో రైతాంగానికి మరి ఎన్నికల్లో బడ్జెట్లో మరి ఎన్నికల్లో మాఫీ చేయాలంటే 31,000 కోట్లు కావాలని చెప్పారు. బడ్జెట్లో 26,000 కోట్లు కేటాయించారు. తీరా క్యాబినెట్ విస్తరణలో 17,000 కోట్లు కేటాయించారు. ఇప్పుడు 7,500 కోట్లు రైతులకు మాఫీ చేశారు. అంటే ఈ రాష్ట్రంలో ఇప్పటికే చాలామంది మేధావులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఏ గ్రామంలోనైనా, ఏ జిల్లాలోనైనా, ఏ రైతు క్లస్టర్ వేదికలో అయినా ఎక్కడైనా 100కి 100% రుణమాఫీ అయ్యింది అని ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరు నిరూపిస్తే ఖచ్చితంగా ఇలా రాజకీయాల్లో మరి వేదిక అని కేటీఆర్ గారు చెప్పారు. కాబట్టి ఎక్కడ రుణమాఫీ కాలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఆదిలాబాద్ చూసుకుంటే భద్రాచలం వరకు, అదేవిధంగా మహబూబ్నగర్ చూసుకుంటే ఇటు ఖమ్మం వరకు అన్ని ప్రాంతాల్లో రైతాంగ ఉద్యమం జరుగుతూ ఉంది. రైతులు రోడ్ల మీదకి వస్తూ ఉన్నారు. రుణమాఫీ కాలేదు కాబట్టి తక్షణం రుణమాఫీ పైన ఇప్పటికే ఈ ప్రభుత్వాల్లో 36 మంది ముఖ్యమంత్రులు, 15 మంది మంత్రులు ఉన్నట్టుంది వ్యవహారం. ఎందుకంటే ఎవరు ముఖ్యమంత్రి ఎవరు ముఖ్యమంత్రి అర్థం కాని పరిస్థితిలో ఉంది. కాబట్టి ఒక మంత్రి గారు 2 లక్షల మాఫీ అయిందంటాడు, ఒక మంత్రి గారు 7,500 కోట్లు ఇచ్చినట్టు, ఒక మంత్రి గారు అందరికి అయిపోతున్నట్టు, ఒక మంత్రి గారు సాంకేతిక సమస్యలు ఆగినట్టు. అంటే ఇక్కడ మంత్రులకు మంత్రులకు సఖ్యత లేకుండా మరి వీళ్ళందరూ రైతాంగానికి ఏం చేయాలని అర్థం కాని పరిస్థితులు. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. 100కి 100% ఎటువంటి ఆంక్షలు లేకుండా, అడ్డగోలు కోతలు లేకుండా రైతులకు ఇచ్చిన హామీలు ఈ ప్రభుత్వం నెరవేర్చి రైతు పక్షపాతి కాంగ్రెస్ ప్రభుత్వం నిరూపించుకోవాలి. లేకపోతే రైతాంగం రైతు ఏడిసిన రాజ్యం బాగుపడదు, ఎద్దు ఏడిసిన వ్యవసాయం ముందుకు పోదన్నట్టు ఈ ప్రభుత్వం కూడా ఈ సందర్భంగా ముందుకు పోదని బీఆర్ఎస్ పార్టీకి హెచ్చరిస్తూ ఇలా పార్టీ పిలుపు మేరకు ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహించి మెమోరాండం సమర్పిస్తూ ఉన్నాం.